సెక్స్ వర్కర్లు ఆరోగ్యరీత్యా జాగ్రత్తలు తీసుకోవాలని ప్రభుత్వ జనరల్ ఆస్పత్రి లైంగిక వ్యాధుల కౌన్సిలర్ వరలక్మి సూచించారు. మీ కుటుంబాన్ని దృష్టిలో ఉంచుకోవాలని, తమ వంతు సహకారం అందిస్తామని తెలిపారు. నిజామాబాద్ జిల్లా కేంద్రంలోని కలెక్టరేట్కు సమీపంలోని జిల్లా అంధుల వనరుల కేంద్రంలో స్నేహ సొసైటీ నిర్వహిస్తున్న స్నేహ ఇంటర్వెన్షన్ ప్రాజెక్టులోని సభ్యత్వం కలిగిన సెక్స్ వర్కర్లకు ప్రభుత్వ ఆస్పత్రి లైంగిక వ్యాధుల కౌన్సిలర్ వరలక్ష్మి ఆధ్వర్యంలో ఆరోగ్యం పట్ల అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మీరు వివిధ కారణాల వల్ల ఈ వృత్తిలోకి రావడం జరిగిందన్నారు. ఏదైతే ఈ వృత్తి ఎంచుకున్న గాని మీరు మీ కుటుంబాన్ని దృష్టిలో ఉంచుకుని ఆరోగ్య సమస్యలు తలెత్తకుండా జాగ్రత్తలు పాటించాలని సూచించారు. అయినప్పటికీ లైంగిక వ్యాధులు అనేవి వస్తూ ఉంటాయి. అలాగే మీ ద్వారా మీ దగ్గరికి వచ్చే వారికి కూడా వచ్చే ఆస్కారం ఉంటుంది. కాబట్టి లైంగిక వ్యాధులు పట్ల నిర్లక్ష్యం వహించకుండా, మొహమాటం పడకుండా నిజామాబాద్ ప్రభుత్వ జనరల్ ఆస్పత్రిలో తగు చికిత్సలు అందించడం జరుగుతుందని తెలిపారు. మీరు మీ కుటుంబాన్ని దృష్టిలో ఉంచుకుని ఈ సెక్స్ వృత్తిని ఎంచుకోవడం జరిగింది. అలాంటిది మీరు అనారోగ్యం పాలైతే మీ కుటుంబ పరిస్థితి ఏమవుతుందో ఒక్కసారి ఆలోచించాలని సూచించారు. తమ వంతు బాధ్యతగా Sneha society project director S Siddaiah Sneha society targeted intervention project ద్వారా మీ బాగోగులు చూస్తుంది. అలాగే మీకు కూడా సేవలందించేందుకు మేము కూడా ఎల్లప్పుడూ సిద్ధంగా ఉన్నామని తెలిపారు. ఈ వైద్య సదుపాయం చేసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో సంపూర్ణ సురక్ష కోఆర్డినేటర్ స్రవంతి, నెట్వర్క్ ఆపరేటర్లు జిఎన్ఎం మౌనిక, కౌన్సిలర్ అన్విత, విజయ్ కుమార్, స్నేహ సొసైటీ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఈ అబార్షన్స్ అవుతూ ఉంటాయి, గర్భ గర్భస్రావాలు అవుతూ ఉంటాయి. ఇట్లాంటి సమస్యలన్నీ ఉంటాయి. కాబట్టి సుఖవ్యాధుల్ని ఎవరు అశ్రద్ధ చేయకూడదు. సుఖవ్యాధులకి ఖచ్చితంగా ట్రీట్మెంట్ ఇప్పించుకోవాలి ప్రతి ఒక్కళ్ళు. మీ దగ్గర ఉన్న వాళ్ళకి మీరు చెప్పండి. ఈ సిబిఓ ఈ మీటింగ్ ఎప్పుడైతే పదిహేను తారీఖు కండక్ట్ చేస్తున్నారో ఆ టైంలో కూడా మేము కొన్ని మెడిసిన్స్ తీసుకొస్తాం. అక్కడికి వచ్చే వాళ్ళకి మేము మందులు ఇస్తాము, పరీక్షలు కూడా చేపిస్తాం. ఆ విధంగా మీరు వాళ్ళందరినీ కూడా మొబిలైజ్ చేయండి. ఏదైనా సమస్యలు ఉన్నా మీరు అంతా డైరెక్ట్గా మా ఫోన్ నెంబర్ తీసుకోవచ్చు. మీతో ఎవరైతే వాటర్స్ పనిచేస్తున్నారో వాళ్ళ వాళ్ళ నెంబర్స్ తీసుకోవచ్చు, వచ్చి చూపించుకోవచ్చు, ఒక్కొక్కళ్ళు వచ్చి చూపించుకోవచ్చు, మా దగ్గరికి హాస్పిటల్కి వచ్చి చూపించుకోవచ్చు. లేదంటే ఒక పది మంది జమ అయ్యారనుకోండి, ఒకరోజు మేమే ఆ ఓడబ్ల్యూని పట్టుకొని మేమే మీ దగ్గరికి వచ్చి మేమే ట్రీట్మెంట్ ఇస్తాం, పరీక్షలు చేస్తాం. ఇవన్నీ మీ మంచి కోసం చేసే ఈ ఈ సదుపాయాలు మీరు ఉపయోగించుకోండి.
వరలక్ష్మి మన దగ్గర కౌన్సిలర్గా పనిచేసింది.
ఆ, స్రవంతి మన దగ్గర కౌన్సిలర్గా పనిచేసింది. ఇంకొక హ్యాపీ న్యూస్ ఏంటో చెప్పాలా? హ్యాపీ న్యూస్ అంటే షేర్ చేసుకున్నాను ప్రౌడ్గా. నిన్నటిదాకా మొన్నటిదాకా మన దగ్గర పనిచేసిన మొయిజ్ అహ్మద్ వాడు ఇప్పుడు మనకి పీఓ అయిపోయింది, క్లస్టర్ ప్రివెన్షన్ ఆఫీసర్ అయిపోయాడు. ఉం? నిన్నే ఫోన్ చేశాడు, సార్ నాకు జాబ్ వచ్చింది, నేను రెండు జిల్లాలు ఇన్ఛార్జ్ సార్ అని. ఇక దున్నురా దున్ను ఇక అంటే.